నమస్తే, S R seven T V news కి స్వాగతం. సత్యవేడు మండల కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల అధ్యాపకులు రాష్ట్ర ప్రభుత్వం మా బదిలీలు మర్చిపోయింది అంటూ డిగ్రీ కళాశాలలో బదిలీలు చేపట్టాలని నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా కళాశాల అధ్యాపకులు మాట్లాడుతూ రాష్ట్ర అధ్యాపకుల ఐక్యవేదిక జీసీటీఏ జీసీఏ ఆదేశాల మేరకు ప్రతి కళాశాలలోనూ ఈ నెల ఏడో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు ప్రభుత్వ కళాశాలల్లో బదిలీలు చేపట్టాలని నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేస్తామన్నారు. ప్రభుత్వం ప్రతి ప్రభుత్వ శాఖలోనూ బదిలీలు చేపట్టి డిగ్రీ కళాశాలలను మర్చిపోవడం అమానుష్యమన్నారు. ఈ నెల పద్దెనిమిదో తారీఖున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా నిర్వహించనున్నట్లు తెలిపారు. పొరుగు రాష్ట్రాలలో డిగ్రీ కళాశాలలో అధ్యాపకులకు సహాయక ఆచార్య అన్న హోదాలు ఉన్నాయని మన రాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ శామ్యూల్, అరవింద్, హేనా, పలువురు అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే జరిపించాలి.
బదిలీలు వెంటనే బదిలీలు వెంటనే బదిలీలు వెంటనే.
జరిపించాలి. జరిపించాలి. జరిపించాలి.
డిమాండ్స్ చెప్పండి.
మన డిమాండ్స్ ఏంటంటే డీసీ రీడిసిగ్నేషన్ ఒకటి ఉంది. అలాగే వెంటనే ఈ డిగ్రీ కళాశాలలకు బదిలీలు చేపట్టాలి.
చెప్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర ఐక్య అధ్యాపక బృందాల యొక్క సంఘం యొక్క ఆదేశాల మేరకు జీసీటీఏ అండ్ జీటీ జీసీఏ రెండు అధ్యాపక సంఘాలు అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో మరి ఈ విధంగా ధర్నా చేపట్టడం జరుగుతుంది.
జీటీఏ.
నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. మా యొక్క డిమాండ్స్ ఏమిటి అంటే, అధ్యాపకులకు, అధ్యాపకేతర బృందానికి దాదాపుగా రాష్ట్రంలో అన్ని శాఖల్లో బదిలీలు పూర్తయ్యాయి. కానీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బదిలీలు పూర్తి కాలేదు. అది ఈ త్వరగా చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా డిగ్రీ కళాశాల అధ్యాపకులకి సహాయ ఆచార్య మరి డిజిగ్నేషన్ ఉన్నది. అంటే I mean assistant professor designation ఉన్నది. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే డిజిగ్నేషన్ ఇంతవరకు ఇవ్వలేదు. పక్కన పొరుగు రాష్ట్రం తెలంగాణలో కూడా ఇచ్చి దాదాపు ఐదు సంవత్సరాలు అవుతూ ఉన్నది. ఆ రీడిజిగ్నేషన్ కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా రావాల్సినటువంటి మరి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి అన్ని వసతులు కూడా కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల సత్యవేడులో మరి విద్యార్థులకు కావాల్సిన సౌకర్యాలు కూడా ప్రభుత్వ ప్రభుత్వ I mean గదులు కూడా మాకు సరిగా లేవు. వాటిని ప్రభుత్వము వెంటనే స్పందించి చర్యలు తీసుకుని మనవి చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మరి ఈ రోజు నుంచి మరి పద్నాలుగో తారీఖు వరకు కదా, పద్నాలుగో తారీఖు వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. పద్దెనిమిదో తారీఖున ధర్నా కూడా ఏర్పాటు చేయబడింది రాష్ట్ర వ్యాప్తంగా. ఆ ధర్నా వరకు కూడా ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయి. మరి ప్రభుత్వము మరి సీసీ వారు స్పందించి మా యొక్క డిమాండ్ నెరవేర్చాలని మనవి చేస్తూ ఉన్నాం.